C B I director C B I director Praveen సూద్కు అస్వస్థత, జూబ్లీ హిల్స్లోని ఆసుపత్రిలో చికిత్స. సో మనం చూసుకున్నట్లయితే సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ శ్రీశైలం నుంచి వస్తూ ఉండగా అస్వస్థతకు గురయ్యారనమాట. దీంతో ఆయన జూబ్లీ హిల్స్లోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ హైదరాబాద్కు వచ్చారు. అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నారు. తిరుగు ప్రయాణంలో అస్వస్థకు గురయ్యారు. స్థానిక సిబిఐ అధికారులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో ఆయన్ను కలవాల్సి అయితే ఉందన్నమాట. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణ కోరిన నేపథ్యంలో వీరి భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది. కానీ ప్రవీణ్ సూద్ అస్వస్థకు గురైన నేపథ్యంలో ఆ సమావేశం సందిగ్ధంలో నెలకొందన్నమాట. సో ఈ విధంగా ఈయనకి పెను ప్రమాదం అయితే సంభవించింది. ఈయన హాస్పిటల్ అయితే వేయడం అయితే జరిగింది. సో చూడాలి ఏం జరుగుతుంది ఏంటనేది, నేను పరిస్థితి ఎలా కోలుకుంటుంది అనేది ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.